Balakrishna Boyapati కాంబినేషన్ అంటేనే బాక్సాఫీస్ దగ్గర పూనకాలు అని అర్థం. అలాంటి కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా Akhanda2 తాండవం. డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా విడుదలైన ఈ సినిమా ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. బాలమురళీకృష్ణ అలియాస్ బాలయ్య రాయలసీమలో ఒక ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉంటారు. ఆయన కూతురు జనని అలియాస్ హర్షాలి మల్హోత్రా కేవలం 17 ఏళ్ల వయసులోనే తన అద్భుతమైన టాలెంట్తో సైంటిస్ట్గా గుర్తింపు తెచ్చుకుంటుంది. మరోవైపు ఇండియాను ఎలా అయినా నాశనం చేయాలని చైనా ఎదురు చూస్తూ ఉంటుంది. దానికోసం మన దేశంలోని రాజకీయ నాయకుడు ఠాకూర్ అలియాస్ కబీర్ సింగ్ సాయం తీసుకుంటుంది. వాళ్ళందరూ కలిసి భారతదేశ సనాతన ధర్మ మూలాలను కొట్టాలని ప్లాన్ చేసుకుంటారు. ఆ సమయంలో అఖండ అలియాస్ బాలయ్య వచ్చి ఏం చేశాడు, ధర్మాన్ని ఎలా కాపాడాడు అనేది అసలు కథ. కొన్ని సినిమాలకు లాజిక్స్తో అసలు పనే లేదు, జస్ట్ స్క్రీన్ మీద జరిగే మ్యాజిక్ చూసి ఎంజాయ్ చేయాలంతే. అఖండ తాండవం అలాంటి సినిమానే. కథతో పని లేదు, కథనంతో అవసరమే లేదు. జస్ట్ స్క్రీన్ మీద అలా బాలయ్య త్రిశూలం తిప్పుతూ వస్తే చాలు, మీరు పెట్టిన డబ్బులకు పైసా వసూలు అయిపోయినట్టే. కరెక్ట్ టైంలో బయటగా నడుస్తున్న ట్రెండ్ పట్టుకొని సనాతన హైందవ ధర్మం గురించి చెప్పాడు బోయపాటి శ్రీను. అది కూడా అందరికీ అర్థమయ్యేలా కమర్షియల్ అంశాలు జోడించి బుర్రలోకి బాగా ఎక్కించాడు బోయపాటి శ్రీను. నాకు తెలిసి ఈ సినిమా బాలయ్య తప్ప ఇంకెవరూ చేయలేరు. అఖండ తాండవం లాంటి సినిమాలు చేయాలంటే డైలాగులు చెప్పడం వస్తే సరిపోదు, మంత్రాలు చెప్పడం కూడా రావాలి. అలాంటి సంస్కృత శ్లోకాలు, డైలాగ్స్ కేవలం బాలయ్యకు మాత్రమే సాధ్యం. సినిమా అంతా దేవుడి చుట్టూనే తిరుగుతుంది. ఎప్పట్లాగే తొలి గంట ఎలాగోలా గడిపేసి ఇంటర్వెల్ ముందు పెద్ద బాలయ్యను దించేశాడు బోయపాటి. ఆయన రావడం రావడమే డ్యూటీ ఎక్కేస్తాడు. పవర్ఫుల్ డైలాగులు, యాక్షన్తో ముష్కరులను ఊచకోతకొస్తాడు. ఇక అఖండతో పాటు తమన్ ఆల్మోస్ట్ ఇదే చేస్తాడు. ఎంతలా అంటే బాలయ్య అలా మామూలుగా నడుస్తున్నా కూడా వెనకాల డమరుకాలు మోగించాడు తమన్. ఆ వాయింపులతో థియేటర్లో స్పీకర్లకు పట్టిన తుప్పు మొత్తం వదిలిపోతుంది. ఇంటర్వెల్కు తాండవం మొదలు పెట్టిన బాలయ్య క్లైమాక్స్ వరకు ఆపలేదు. చూడ్డానికి రొటీన్ కథలానే అనిపించినా కూడా ఇందులో మూలాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా సనాతన హైందవ ధర్మం గురించి చెప్పిన సన్నివేశాలు చాలా బాగున్నాయి. దేవుడు లేడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు ఎందుకు కనిపించడు లాంటి ప్రశ్నలు అడిగించి మరీ వాటికి సమాధానం చెప్పించాడు బోయపాటి. దాంతోపాటు ఆది పినిశెట్టితో వచ్చే సన్నివేశాలు కూడా బాగా రాసుకున్నాడు. సెకండ్ హాఫ్లో ఎవరు ఊహించని క్యామియో ఒకటి ఉంటుంది. అది వచ్చినప్పుడు అందరికీ గూస్ బంప్స్ గ్యారంటీ. మధ్యలో మదర్ సెంటిమెంట్ కూడా బాగానే కనెక్ట్ అయింది. క్లైమాక్స్ తన రుద్ర తాండవం చూపించాడు బాలయ్య.
బాలయ్య మరోసారి తన రుద్రతాండవం చూపించాడు. అఖండ పాత్రలో ఆయన నటనకు ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే. సంయుక్త మీనన్ చాలా చిన్న క్యారెక్టర్ చేసింది, అయినా బాగా చేసింది. మరో కీలకమైన పాత్రలో హర్షాలి మల్హోత్రా మెప్పించింది. ఆది పినిశెట్టి విలన్గా బాగున్నాడు. మిగిలిన అన్ని పాత్రల్లో అందరూ మెప్పించారు. ఇక వీరికి తోడు తమన్ మరోసారి స్పీకర్లు పలగొట్టే బాధ్యతను తీసుకున్నాడు. ఇంటర్వెల్ నుంచి మామూలుగా వాయించలేదు. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. ఎడిటింగ్ అక్కడక్కడ కాస్త ల్యాగ్ అయిన ఫీలింగ్ వచ్చినా కూడా అది సినిమా మీద పెద్దగా ఎఫెక్ట్ చూపించలేదు. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. దర్శకుడిగా బోయపాటి మరోసారి రెచ్చిపోయాడు. బోయపాటికి బాలయ్య దొరికితే పూనకాలు వచ్చేస్తాయి. ఈసారి అదే రిపీట్ అయింది. ఇక ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలంటే అఖండ తాండవం థియేటర్లలో రుద్ర తాండవం.